నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్ నాగోల్ బండ్లగూడ. ఇవాళ చీరలు చూస్తుంటే మాటలొద్దు, మాటలు లేవు, చీరలోకి వెళ్ళిపోదాం అన్నట్టున్నాయి కదా.
<laughs> అంతే. అంతేనండి.
అంటే కొంచెం బడ్జెట్ నుంచి ఉన్నట్టున్నాయి.
ఆ బడ్జెట్ ఒక్కటేలెండి, మళ్ళీ కొడతారు నన్ను. ఒకటో రెండో ఉన్నాయండి బడ్జెట్.
అదేలే, అంతే, కొంచెం మిగతా అన్నీ ప్యూర్లో వచ్చాయి.
మిగతా అన్ని కొంచెం ప్యూర్లేనండి, అవి ప్యూర్లోనే పెట్టేసాము.
మరి ఇంకెందుకు ఆలస్యం చేయొద్దు, ఎందుకంటే ఫస్ట్ మీ పిల్లలు ఇది వేస్తున్నప్పుడు నాకు చాలా బాగా నచ్చింది చీర కదా.
<chuckles> అండి. టస్సర్లోనండి లేటెస్ట్గా టస్సర్ కూడా మళ్ళీ పూర్తిగా కంప్లీట్ ఆ టస్సర్ అని కూడా చెప్పలేమండి. ఇది కొత్తగా వచ్చిందండి, కొంచెం క్రేఫ్ మిక్స్ టక్సర్ టస్సర్ లాగా వచ్చిందండి.
కదా, బాగుంది. అంటే అంతకుముందు జారిపోయే క్రేపుల్లా కాకుండా మనం కుచ్చులు పెట్టుకుంటే అలా నిలబడి హాయిగా ఉంటుందండి చీర, ఏమవదు.
ఆ! మంచి ఫాలింగ్ టైప్ కానీ కానీ చాలా బాగుందండి అసలుకి.
బెనారస్ శారీ, ఫ్లోర్ మనకి ఫ్లోరల్ ప్రింట్, చక్కగా మీనాకారి బుటి, సారీ మన జరీ బుటి, బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చింది, బాగుంది చీర.
అవునండి, చాలా సాఫ్ట్ కూడా ఉందండి బార్డర్ అసలుకి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్.
కంప్లీట్ లైట్ వెయిట్ కూడా ఉందండి. మొత్తం డిజిటల్ ప్రింట్ అండి.
బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి?
బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి.
డిజిటల్ ప్రింట్, ఇదే బ్లౌజ్కి వెళ్తే బాగుంటుంది.
డిజిటల్ ప్రింట్ ఇదే బ్లౌజ్ చక్కగా.
బాగుంది, ఇది చాలా బాగుందండి. అందుకే ఫస్ట్ ఫస్ట్ ఈ చీరలు చూపిస్తున్నా. ఇది ఎంతవరకు ధర ఉంటాయి?
ఇది వచ్చేసండి మనకి ఫైవ్ అట్లా ఉన్నట్టు ఉన్నాయండి. ఫైవ్ థౌజండ్ ఉందండి, మనకి వచ్చేసి ఫోర్ టూ ఫిఫ్టీకి వస్తుందండి. ఇది two fifty.
Four Four two fifty అంటే అసలు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు లక్ష్మి.
క్లాత్ చాలా బాగా వచ్చిందండి.
ఎంత బాగుందో చీర, చాలా బాగుందండి.
<chuckles>
కాస్ట్లీ చీరలాగా, మన కాస్ట్లీ బెనారస్ శారీ లాగా టిష్యూ పట్ల అలా ఉంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చక్కగా బుటీస్ బాగున్నాయి, ఫ్లోరల్ ప్రింట్ బాగుంది, రేటు కూడా చాలా బాగుంది. నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అంటే మంచి చీర అండి.
అవునండి. కలర్స్ కూడా ఉన్నాయండి.
క్వాలిటీ బాగుంది.
కలర్ చార్ట్ టూ షేడ్స్ అండి ఇవి.
ఇది ఒక కలర్, మీకు పైన ఈ కలర్ వస్తుంది, బార్డర్లో ఈ కలర్ వస్తుంది.
ఇదిగోండి, ఇది కూడా
అసలు ఈ చీరలు చాలా బాగున్నాయి. ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ అంటే చక్కగా తీసుకోవచ్చండి, ఏ వయసు వరకైనా బాగుంటాయి.
ఇదిగోండి, ఇది కూడా ఇది ఒక కలర్ కాంబినేషన్, ఫైవ్ కలర్స్ వచ్చినాయండి.
మొత్తం ఫైవ్ కలర్స్ వచ్చాయి. ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కింది వైపు ఏంటంటే మనకి చక్కగా ఫ్లోరల్ లాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
ఇదిగోండి ఇట్లా ఇది ఒక కలర్ ఇట్లా వస్తున్నాయండి.
అలా వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కదా, మంచిగా ఉంది కలర్.
తర్వాత ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుందండి.
ఈ గ్రీన్ ఒకటి బాగుంది.
<chuckles> ఐదు కూడా కలర్స్ డిఫరెంట్గా వచ్చినాయండి, బాగున్నాయి.
మొత్తం నాలుగు ఐదు బాగున్నాయండి. ఐదు కలర్ డిఫరెంట్గా వచ్చాయి.
ఇది
ప్లస్ ఇంకోటి ఏంటి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, టస్సర్ లాగా
ఇంకా లోపల పేపర్ ఉంది కాబట్టి మీకు ఈ వెయిట్ అన్నా కనిపిస్తుందండి. అసలు పేపర్ తీసేస్తే అది కూడా వెయిట్ లేదండి అసలుకి.
తీసా ఉండదు అసలు. చక్కగా ఫ్లోరల్ ప్రింట్ బెనారసీ బార్డర్ తోటి చాలా బాగుందండి. మీకు కావాలంటే చక్కగా తీసేసుకోవచ్చు. బాగుంది ఈ చీర, చిన్నగా జర్నీస్కి అన్నిటికీ కట్టుకోవచ్చు, వాడేయచ్చు.
ఇదిగోండి, రఫ్ అండ్ టఫ్ చేయొచ్చండి ఇదైతే అసలుకి <clears throat> wash చేసుకో.
కొంచెం షాంపూ వాటర్ తోటి వాష్ చేసుకున్న చీర కూడా పాడవదు.
అవునండి.
నెక్స్ట్ సారీ
ఇది మనకి టస్సర్ చందేరీలు మన దగ్గర వదలటం లేదండి ఇవి మెటీరియల్.
టసర్ చందేరి. ఇంక ఇవి ఇలా వస్తున్నాయి. బాగా ఇవి కూడా మళ్ళీ క్లిక్ అవ్వడానికి కారణం ఏంటంటే చాలా సాఫ్ట్ ఉండడం,
క్వాలిటీ బాగుండటం, రేటు కూడా మరీ ఎక్కువగా లేకుండా ఉండటం వల్ల ఆ!
కాదు చూడ్డానికి చక్కగా పట్టు చీర లుక్లో ఉండడము చాలా బాగుంటుందండి ఈ శారీ.
అవునండి.
ఇది చక్కగా ఇదంతా కూడా మనకి సిల్వర్ ఇచ్చారు, చక్కగా గోల్డ్ బుట్టీలో మీనాకారి ఇచ్చారు, చక్కగా రెండు వైపులా బార్డర్ చాలా బాగుంది.
అంతే. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి మనకి. తర్వాత బ్లౌజ్ ఇదిగోండి ప్లెయిన్ వస్తదండి.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి చక్కగా హ్యాండ్స్‌కి ఇదిగోండండి బార్డర్.
ఓ చాలా బాగా వచ్చింది.
ఎంత బాగుందోనండి నీట్‌గా.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ అండి.
చా
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి <laughs> ఫోర్ సిక్స్ ఫిఫ్టీకి వస్తదండి.
ఏంది ఇంత తక్కువకి ఎలా వచ్చాయనా తన వంక చూస్తున్నారు, ఏం చెప్తున్నా అని. ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీకి ఇస్తావా?
సిక్స్ ఫిఫ్టీకి వస్తదండి.
నిజమే వారిని ఎరా అది కాదు, ఫ్యా ఫ్యా
నిజమేనండి. నేను మీరు అలా చెప్తుంటేనే ఆ అని తీసేస్తున్నారు అనుకోండి.
చాలా బాగుంది నిజంగా, కామెడీ కాదు, ఎందుకంటే అసలు క్లాత్ ఎంత బాగుంది, చక్కగా బుటీలు, అసలు బార్డరు, ఏంటి ధరలు తక్కువేంటి, నా నన్ను నేనే గిల్లుకుంటున్నాను ఏంటి నిజమేనా అని.
అమ్మో! నిజమేనండి.
ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ మనకి చక్క టస్సర్ చందేరి సూపర్ శారీ అండి, బాగుంది.
ఇంకా రా మ్యాంగో స్టైలేనండి ఇవి కూడా.
ఇంకా రామ్యాంగోలే లేవు, ఒక రకంగా రామ్యాంగోలో మంచి క్వాలిటీ.
అంతే. ఆ! Raw mango style. ఏంటంటే మన దగ్గరికి ఇవి డిజైన్స్ వస్తూనే ఉన్నాయండి.
ఓ చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటాయి కదా.
ఇదొకటండి. చాలా బాగుంటాయండి అసలుకి.
క్లాత్ బాగుందండి, చందేరి మిక్స్ కదా, సో రఫ్ అండ్ టఫ్గా మీరు హాయి కట్టుకోవచ్చు.
ఆ! ఇదిగోండండి.
కలర్స్ మాత్రం డార్క్ కలర్స్ వస్తాయి, కొంచెం డార్క్ కలర్స్ బాగున్నాయండి.
ఆ! అన్నీ కొంచెం ఒక్కటో రెండో పేస్టల్ వచ్చినాయి కానండి, మిగతా అన్ని డార్క్ కలర్సేనండి.
రేటు కూడా అది బాగుంది, ఇంతకుముందు మనం చూసింది రెండు బాగున్నాయి.
<chuckles>
ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో మీకు ఆ శారీస్ వస్తాయి.
సిక్స్ ఫిఫ్టీ అండి.
నెక్స్ట్ శారీ
ఇది దూపియానా కోరా పట్టు అండి. ఇది కోరా పట్టు కొంచెం కొత్త డిజైన్ అండి.
దూపియానా కోరా పట్టు.
ఆల్ ఓవర్ క్రీపర్ లాగా వచ్చి మనకి ప్లెయిన్ బార్డర్ అండి. కొంచెం సిల్వర్ బార్డర్, ప్లెయిన్ బార్డర్ వచ్చింది. ఇదంతా కూడా వీవింగ్ పళ్ళు అండి.
చాలా బాగుంది శారీ.
తర్వాత ప్లెయిన్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్
ప్లెయిన్ బ్లౌజే బెటర్, ఎందుకంటే ఇంత సిల్వర్ వీవింగ్ వచ్చింది కాబట్టి.
ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది కదా, అందుకని ప్లెయిన్ ఉంటేనే బెటర్ అండి.
దూపియానాలో చాలా బాగుంది.
ఇదిగోనండి.
దూపియానా ఇప్పటికీ చాలా ఇష్టంగా కడతారు.
ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయిందండి, ట్రెండ్ అయింది.
కానీ డిజైన్స్ మార్చినట్టున్నారు కదా.
ఆ డిజైన్స్ మళ్ళీ ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా అండి. ఒకప్పుడు కొద్దిగా బరువు వచ్చేది దుపియానాలో, కొద్దిగా కోరా పట్టు అంటే కొంచెం బరువు ఉండేయండి.
అవునవును, కొద్దిగా ఇప్పుడు కొంచెం మనకి చాలా లైట్ వెయిట్.
కానీ ఇప్పుడు కొంచెం లైట్ వెయిట్ వచ్చినాయండి, కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చినాయండి ఇవి. అందుకే తెప్పించాను అనమాట.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
వచ్చేసండి ఒక్క నిమిషము. సిక్స్ ఫైవ్ ఉందండి మనకు వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైవ్ థౌజండ్కి వస్తుందండి. ఫైవ్ థౌజండ్కి వస్తుందండి, సిక్స్ ఫైవ్ కాదు అండి.
చాలా బాగుంది. ఇప్పుడు ఏమొస్తున్నాయి ఐదు వేలకి అని అనుకునే వారందరికీ కూడా ఇది నిజంగా చాలా ఉపయోగపడే వీడియో అండి. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి శారీస్.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి ఇది.
అసలు ఈ కలర్ అయితే ఇంకెంత బాగుందో కదా.
ఇదిగోండి. అండి
నైట్ ఈవినింగ్ ఫంక్షన్ కట్టుకుంటే అడిగి తీరాలి అందరూ. ఒక ఎయిట్ థౌజండ్ శారీలా ఉందండి, చాలా బాగుంది.
ఖచ్చితంగా అండి.
ఫోర్ థౌజండ్ సరే అచ్చా ఫైవ్ థౌజండ్కి వస్తుందండి.
ఫైవ్ థౌజండ్ అండి. సిక్స్ ఫైవ్ ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫైవ్ థౌజండ్కి వస్తుందండి.
బెస్ట్ శారీ.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. దూపియానా పట్టు వస్తుంది ఇది.
హ్మ్.
మంచి సిల్వర్ వీవింగ్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి.
మళ్ళీ లైట్ వెయిట్‌లో వచ్చిందండి. అందుకు నచ్చిందండి శారీ నాకు బాగా.
ప్లస్ ఆరెంజ్లో లైట్ కలర్, ఇది కూడా బాగుంది కదా, కనకాంబరం కలర్.
హ్మ్. ఇదొక కాంబినేషన్ అండి. మంచి కనకాంబరం కలర్‌లో కొంచెం డార్క్ కనకాంబరంలో అండి.
నెక్స్ట్ ఇది ఒక లైట్ కలర్. మాకు డార్క్ వద్దు అనుకుంటే మీరు ఈ లైట్ కలర్ కూడా వెళ్ళొచ్చు.
ఇదొకటి. ఇదండి.
బాగున్నాయండి. ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో మనం ఫస్ట్ చూసాం కదా ఫ్లోరల్ ప్రింట్, అది వచ్చాయి four two fifty.
ఫోర్ టూ ఫిఫ్టీ అండి అది. Fifty.
Four thousand six ఫిఫ్టీలో రామాంగో శారీస్, అవి కూడా ఎంత బాగున్నాయో చీరలు. నెక్స్ట్ వచ్చి మనకి దూపియానా పట్టు సిల్వర్ వీవింగ్ వచ్చింది మొత్తం.
అవునండి. వీవింగ్ అండి. మొత్తం కంప్లీట్‌గా.
నెక్స్ట్ శారీస్ అండి. నెక్స్ట్ శారీ కదా, ఎంత బాగుందో చీర.
ఇది టిష్యూ కోటా అండి. లేటెస్ట్‌గా నడుస్తున్న వెరైటీ అండి ఇది.
టిష్యూ కోట అంటే మనం రెగ్యులర్గా చూసే టిష్యూ కోట కాదండి, ఇది వేరు.
టిష్యూ కోటా అండి. హ్మ్. హ్మ్.
టిష్యూ ప్యూర్ టిష్యూకి కొంచెం కోటా ఫీలింగ్ ఇచ్చారని అనుకోవాలి
కోటా వచ్చేసి మనకి ఆల్ ఓవర్ దాంట్లో క్రీపర్ డిజైన్ లాగా వస్తుందండి మొత్తం కూడా. ఈ బార్డర్ మనకు కొంచెం నారాయణపేట స్టైల్ బార్డర్ లాగా ఇచ్చారండి ఇదంతా కూడా బార్డర్.
కదా. పళ్ళు కూడా బాగుంది,
పళ్ళు కూడా మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్లో వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయినే వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్, కానీ ఆ బ్లౌజే బాగుంది కదా, వేరే
ఎందుకంటే ఇంత ఇదే బాగుంటుందండి. ఇంత ఆల్ ఓవర్ తీశారు కాబట్టి ఇంకా బ్లౌజ్ ప్లెయినే బాగుంటుందండి.
అలా వెళ్ళొచ్చు.
ఇది వచ్చేసి ఇది సెవెన్ ఫైవ్ ఉందండి.
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి సిక్స్ త్రీ ఫిఫ్టీకి వస్తుందండి.
అయినా కూడా తక్కువే, సిక్స్ త్రీ Fifty అంటే అసలు కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు.
అదే అండి, సిక్స్ త్రీ fifty. మంచి టిష్యూ కోటా ఫ్యాబ్రిక్ అండి.
అసలు ఎంత బాగుందో, ఒక పదిహేను వేల రూపాయల చీరలా ఉంది.
నిజంగా నచ్చితే తీసేసుకోండి అండి, అసలుకి ఆలోచించొద్దు, అంత బాగున్నాయండి.
ఫిఫ్టీన్ థౌజండ్ శారీ ఎలా అయితే ఉందో అలా మీరు హాయిగా ఒక ఫంక్షన్ ఒక ఇరవై వేలు కొనుక్కోవాలి, అది పదివేలు కొనుక్కోవాలనుకునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అండి.
అవును.
రెండు మూడు చీరలు చక్కగా అలా తీసేసుకోవచ్చు మీరు.
అవునండి.
రేట్స్ చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
ఇదిగోండి,
క్వాలిటీ క్వాలిటీ బాగుంది. మంచి చీరలు వచ్చేసాయి.
అమ్మొచ్చండి. ఇప్పుడు నేను ఏ ప్రైస్ చెప్పానో సెవెన్ ఫైవ్ కూడా అమ్మొచ్చు.
టిష్యూ పట్లో ఇది కాకుండా మళ్ళీ ఎయిట్ థౌజండ్లో ఉన్నాయి, టెన్ థౌజండ్ ఉన్నాయి, మళ్ళీ థర్టీన్ థౌజండ్ ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ థౌజండ్లో అయితే అసలు ఎంత బాగున్నాయండి. ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పడతాయి, చాలా బాగున్నాయి. మీరు ఒక ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కావాలి, చాలా మంచిది అని అనుకుంటే ఓ చీర తెప్పిస్తే సరే సార్ చూపిస్తాను.
తెప్పిస్తా అండి, చూపిస్తాను. మిడిల్లో మనము తెప్పి ఆల్ ఓవర్ వచ్చింది కూడా తెప్పిస్తాను.
నేను ఒక చీర కూడా తెప్పిస్తానండి, మీరు అది చూద్దరు కానీ ఒకవేళ నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా లేదంటే స్టోర్కి వచ్చి బుక్ చేసుకోండి. ఇక నేను ఆ వీడియోలో పెట్టట్లేదు.
ఇది ఇవి కూడా
ఇవన్నీ మనకి రీజనబుల్ అండి, మీరు కళ్ళు మూసుకుని హాయిగా తీసేసుకోవచ్చు. నిజంగా లక్ష్మి ఎంత బాగున్నాయి చీరలు, క్వాలిటీ బాగుంది, ప్లస్ వీవింగ్ స్టైల్ బాగుంది,
అసలు క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చినాయి అండి అసలుకి. అవునండి, అవును. ఇంత ఆల్ ఓవర్ క్రీపర్ వచ్చి హెవీగా కనిపిస్తుందండి.
హెవీగా.
అంటే మీరు అన్నట్టు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ శారీ లాగా కనిపిస్తుందండి.
అవును, ఇది కూడా బాగుంది. ఇది కూడా దూపియానా వస్తుందా?
ఇది దూపియానా క్రష్ పట్టు అండి. ఇది వచ్చేసి మనకి పూర్తిగా కంప్లీట్గా హ్యాండ్లూమ్ అండి.
అచ్చా,
ఇది వచ్చేసి ఇది సేమ్ నా దగ్గర ఇప్పుడు మష్రూమ్ కూడా ఉన్నాయండి, అది ఒకటి చూపించాలి. అంటే తక్కువ రేట్లో ఉన్నాయి. ఇట్లా రంకటి చూసి మీరు తక్కువ అని అనుకోవద్దు, నేను చూపిస్తానండి.
అవును, ఇది ప్యూర్ వస్తుంది, తెలుస్తుంది ఫ్యాబ్రిక్.
ఇది ప్యూర్ దూపియానా క్రష్ పట్టు అండి. ఇది వచ్చేసి క్రష్ పట్టు అండి.
క్రష్ పట్టు,
ప్యూర్ వచ్చేసి మనకి పళ్ళు అంతా అవునండి, అవును.
మంచి కొత్త ఇటుక రంగు అంటే కొత్త ఇటుక రంగేనండి, అంతే కదా.
ఇది బ్లౌజ్ వస్తుందండి చక్కగా.
బ్లౌజ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
శారీ అంతా కూడా మనకి ఇట్లా రంకట్ కాన్సెప్ట్లో స్టార్టింగ్ నుంచి కూడా ఉంటుందండి ఇదంతా కూడా.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ నైన్ ఫిఫ్టీ ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది సిక్స్ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి.
నిజంగానండి, వీడియోలో నేను ఫస్ట్ నుంచి చూసిన దాన్ని బట్టి చెప్తున్నా, ప్రతిదీ కూడా హాయిగా ఉన్నాయి రేట్లు. చీర కూడా అంతే క్వాలిటీ ఉందండి. అవసరం లేదు పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు మీ ఇంట్లో ఫంక్షన్ ఉంటే కొనుక్కోండి. ఇలాంటివి ఎక్కువ తెప్పించండి ఎప్పుడైనా సరే లక్ష్మి గారు. హాయిగా మీరు నాలుగు నుంచి ఒక ఎనిమిది లోపులో హాయిగా కొనుక్కుంటాం.
తెప్పిస్తానండి, తెప్పిస్తా తెప్పిస్తా.
ఆడవాళ్ళు రెండు మూడు చీరలు మేము కట్టుకుంటాం.
ఫర్దర్గా మన వీడియో నుంచి అవే ఇస్తానండి నెక్స్ట్ కూడా.
ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒక సందర్భంలో చీర కొనకుండా ఉంటాం.
అవును అవును,
అలా అని మరి పదమూడు పదిహేను ఇరవై పెట్టి ఎక్కడ కొంటామంటే అస్మాను కొనలేం కదా.
అన్ని టైమ్స్లో కొనలేమండి.
ఇవి అనుకోండి, నేను ఇప్పటికిప్పుడు నేను చెప్తే అలా అన్నింట్లో ఒక్కొక్క చీర చొప్పున నాలుగు కొనుక్కుంటానండి. అంటే మంచి బడ్జెట్లో ఉన్నాయి. మీకు కావాలనుకుంటే చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. రీజనబుల్గా ఉన్నాయి రేట్స్ అన్నీ కూడా. మెటీరియల్ చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా అండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
ఇదొకటండి, ఇది కూడా మొత్తం మా వాళ్ళు ఇది ఒకటి సర్దినట్టున్నారండి. ఇది ఇది
ఇది ఒక కలర్ ఉంది.
ఇదండి ఫస్ట్ ఓపెన్ చేసిన దాంట్లో కొంచెం వేరండి, ఇది సేమ్ అనుకొని పెట్టినట్లేరు, కొంచెం వేరండి.
కానీ ఎక్సలెంట్ శారీస్ అసలు అయితే చాలా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయండి.
ఇవి మన్నుతాయి కూడా. మీరు జాగ్రత్తగా వాడుకుని చక్కగా మంచిగా కట్టుకుని ఐరన్ చేసుకుని, లేదంటే shampoo water first dry wash చేయించండి, ఆ తర్వాత షాంపూ వాటర్ అట్లా చేసుకుంటే హాయిగా మన్నుతాయి శారీస్. నెక్స్ట్ నేను మీకు ప్యూర్ అందులో చూపిస్తానండి. టిష్యూ దాంట్లో ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వరకు ఒక శారీ చూపిస్తాను. మీరు కావాలనుకునేవారు మీరు లక్ష్మితో మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ శారీ
ఇవి టస్సర్ చందేరీలోనండి.
టసర్ చందేరి.
టస్సర్ చందేరీలోనండి.
క్లాత్ బాగుంది, కొంచెం జూట్ ఉన్నట్టుగా అట్లా ఉంది.
కొంచెం మనకి జూట్ మిక్స్ అయినట్టు కనిపిస్తుందండి. చందేరి అండి ఇది.
ఓ
ఇదంతా కూడా కంప్లీట్ డిజిటల్ ప్రింట్ అండి ఇది. మనకి ఇది ఏంటంటే గ్యాప్ బోర్డర్ స్టైల్లో చిన్న వీవింగ్ బుటీ లాగా వచ్చినాయి అండి ఇవి మొత్తము.
చిన్నగా ఆ పైన చూస్తేనేమో ఏదో ఫ్యాషన్గా ఉన్నట్టుంది, బార్డర్కి వచ్చేటప్పటికి ట్రెడిషనల్.
అవునా, ఇవి రామ్యాంగో అని కూడా చెప్తున్నారండి, కానీ రామ్యాంగోలు కాదులేండి ఇవి.
మ్యాంగో కాదు, ఎందుకంటే ఆ బెనారసి పట్టు వేరు, ఇది టస్సర్ ఫీల్ అండి, మొత్తం టస్సర్లా ఉంది.
టస్సర్ చందేరి అండి, చందేరి మిక్స్ అయ్యి టస్సర్తో వచ్చిందండి ఇది.
ఇది బ్లౌజ్ ఎలా వస్తుంది
బ్లౌ ఇదిగోండి పళ్ళు వచ్చి మనకి ఇట్లా టిష్యూ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంబినేషన్ చాలా.
కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇది మనకి సిక్స్ నైన్ ఫిఫ్టీ ఉంది కానీ ఫైవ్ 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 సిక్స్ ఫిఫ్టీకి వస్తుందండి ఇది.
అచ్చా, ఫైవ్ సిక్స్ ఫిఫ్టీలో కూడా బాగా చెప్తున్నాను కదండి.
ఫిఫ్టీకి.
ఈరోజు వీడియోలో అన్నీ కూడా నాలుగు నుంచి ఆరు లోపులో ప్రతి చీర బాగుందండి. మీరు ఒక పెళ్లి రోజుకు ఒక ఐదు వేలు లేకపోతే నాలుగు వేలు కొనుక్కోవాలనుకుంటే ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. ఇవి ఇంకా మార్కెట్లో ఎక్కడా లేవు, షాప్స్లో అసలు దొరికే వెరైటీలు కావు ఇవి.
ఇదిగోండి
షాప్స్ అన్నీ మళ్ళీ అది వేరే ఉంటాయి కొంచెం.
ఇదిగోండి
ఒక వీళ్ళు వీళ్ళందరికీ వచ్చేసిన తర్వాత ఆల్మోస్ట్ కొంచెం లేట్ వస్తాయి.
కొద్దిగా ఇవి.
ఇది కూడా కలర్ బాగుంది, పీచ్ కలర్ వచ్చింది కదా, పైనంతా ఫ్లోరల్, దీనికి మళ్ళీ సిల్వర్.
అవునండి, పీచ్కి మంచి మెరూన్, స్నఫ్ మెరూన్ లాగా వచ్చిందండి. చాలా బాగుందండి.
చాలా బాగుంది శారీ.
ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజేనండి, అందుకే బ్లౌజ్ మేము చూపించట్లేదు.
అందుకే కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి కదా.
అంటే ఇది చాలా బాగుందండి అసలు కాంబినేషన్ అసలు.
ఇది కూడా చాలా బాగుంది. దీనికి లైట్కి ఇది డార్క్ ఇచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది.
అవును అవునండి.
ప్లస్ సిల్వర్ బార్డర్ అండి. ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది, ఎందుకంటే కొంచెం ఆరెంజ్ లుక్లో ఉంది, మిడిల్లో మంచి లైట్ కలర్, పైగా దీని బ్లౌజ్ ఎంత బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది కదా.
మళ్ళీ ప్రింట్లు కూడా అన్నీ సేమ్ ఒకలాగా ఉండవండి అసలు. మేడం <laughs> నేను చూడలేదు మేడం, నేను ఇప్పుడే చూస్తున్నాను ఓపెన్ చేసిందంతా.
ఎంత బాగుందో అసలు బ్లౌజ్, ఎంత బాగుందో.
అసలు చూడండి
వావ్, బ్యూటీ చందేరి బ్లౌజ్ అండి, మంచి బ్లౌజ్.
ఏమండి, మళ్ళీ ఇదే పట్టుకుని అడగొద్దండి, మీకు పుణ్యం ఉంటుంది.
అడగద్దు.
<laughs> సేమ్ అసలు ఆ కలర్ కాంబినేషన్ గాని అది ఇది కూడా అండి.
కానీ చాలా బాగుంది ఆ చీర. ఇది కూడా బాగుంది, మంచి కలర్ కదా, తెలుస్తుంది తెలుస్తుంది.
మంచి షైనింగ్ తెలుస్తుందండి. దీంట్లో పట్టు షైనింగ్ అనేది తెలుస్తుందండి మనకి. ఇదిగోండి. అసలు క్లాత్ కూడా ఆ!
చక్కగా ఐరన్ చేస్తే మెత్తబడుతుంది, మళ్ళీ మనం హాయిగా రెగ్యులర్ కట్టుకోవాలన్నా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అలా చాలా బాగుంటాయి ఇవి.
చక్కగా ఏదన్నా ఆఫీస్‌లో ఏదన్నా పార్టీ ఉందనుకోండండి. మంచి సింపుల్ అండ్ ఆహ్, ఎలిగెంట్‌గా ఉంటదండి అసలకి.
అవును, చిన్నగా ఏదైనా బీడ్స్ అట్లా మ్యాచింగ్ వేసుకోవచ్చు. ఏవి లేవనుకుంటే ముత్యాలు వేసుకుని వెళ్ళిపోవచ్చు హాయిగా.
ఆ! ఇది కూడా బ్లౌజ్.
కొన్నింటికి ఫ్లోరల్ ప్రింట్తో బ్లౌజ్ వచ్చాయి, కొన్నింటికి ఏమో ప్లెయిన్ వచ్చాయి.
ఒకటే గుర్తండి. ఆల్ ఓవర్ క్రీపర్స్ వచ్చిందేమో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఓన్లీ బంచెస్ లాగా వచ్చిన వాటికి మాత్రం మనకి ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ వచ్చిందండి.
కానీ ఇది కూడా కలర్ చాలా బాగుంది, కొంచెం కొత్తగా ఉంది కలర్.
చాలా బాగుందండి కాంబినేషన్. అవునండి.
నెక్స్ట్ ఈ పింక్ కూడా బాగుందండి, పింక్ కూడా చాలా బాగా వచ్చింది.
ఉందండి కలరు.
ఈ పింక్కి మంచి మెజంతా పింక్ ఇచ్చారు. బాగున్నాయి శారీస్,
ఇది ఇంకా మాటలు లేవన్నట్టు వచ్చింది అసలు బ్లౌజు.
చాలా బాగున్నాయి శారీస్ ఇవి. పైగా రీజనబుల్గా ఉన్నాయి చక్కగా ఫైవ్ థౌజండ్ చేంజ్లో.
అసలు.
అసలు ఏ చీరకు ఆ చీర అండి, ఏది వదలాలని లేదు, అంత బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్ వచ్చింది, మంచి లెమన్ ఎల్లో, సూపర్ శారీస్.
ఇది కూడా అండి కలర్, కలర్ కాంబినేషను. హ్మ్. అసలు చూడండండి. ఇంక ఇదే బ్లౌజ్ చక్కగా ఏదన్నా ఆహ్, ప్యాటర్న్ సింపుల్ ప్యాటర్న్ ఏదైనా పెట్టి కుట్టించుకోండండి.
అలా వెళ్ళాలి, కొంచెం హై నెక్ అట్లా ప్లాన్ చేసుకుంటే బాగుంది.
ఆ! అట్లా కుట్టించుకోండి. అసలు మీకు శారీ ఎక్కడికో వెళ్ళిపోద్దండి లుక్కు.
ఇది కూడా చాలా బాగుంది, బ్లాక్ వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
ఇది కూడా అండి. హ్మ్.
ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి.
ఇదిగోండండి. అసలు ఎంత బాగుందండి కాంబినేషన్.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీయా సిక్స్ ఫిఫ్టీ.
five thousand six fifty అండి. ఆ!
ఇది కూడా బాగుంది, ఎల్లోకి మంచి వైలెట్ కలర్ ఇచ్చారు, మంచి ఎల్లో, చాలా అందంగా ఉంది చీర కూడా.
ఇది కూడా అండి.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండండి. ఇట్లా.
అసలు ఈ వీడియోలో లక్ష్మి మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయి.
అవునండి.
ఎందుకంటే మరీ ఏదో పదులు పన్నెండులు పదిహేనులు అలా కాకుండా మన బడ్జెట్కి చాలా హాయిగా మంచి పట్టు చీర చాలా ఉంది, చాయిస్ ఉంది.
వీళ్ళకి చాయిస్ ఎక్కువుందండి. ఈసారి బుక్ చేసుకోవటానికి చాయిస్ ఎక్కువుందండి. ఆ!
అంటే ఐదు వేలలో మాకు ఈ చీర కావాలా అని అదే కొనుక్కోవాలి కాకుండా రెండు మూడు రకాలు ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీకి వెళ్ళచ్చు.
ఆ! అవును. వెళ్ళిపోవచ్చండి.
ఇవి ఏంటంటే మనకి ప్యూర్ టిష్యూ. నేను లక్ష్మిని మీకు చూపించమన్నానండి. మన సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా వీటి కోసం వెతుక్కుంటూ ఉంటారు. Pure handloom tissue. ఇంకా తను వీడియోలో పెట్టనండి, ఎందుకంటే ఇది మళ్ళీ ఎవరో ఒకళ్ళు తక్కువగా ఇచ్చి లేకపోతే ఇంకోళ్ళు ఇచ్చి కలర్లు చాలా సమస్యలు వస్తాయి.
<chuckles> కాపీలు కొట్టేసి.
నేను అంటే నేనే తెప్పించాను, మీకు ఎవరికైనా కావాలంటే.
<chuckles>
ఎంత బాగుందండి శారీ. ఇంకా ఇవన్నీ ఆఫ్టర్ ట్వంటీ ట్వంటీ దాటిన తర్వాతే ఉంటాయి ఇవన్నీ కూడా.
అంతే.
ఎంత బాగుందో శారీ కదా అసలు, బ్యూటిఫుల్ శారీ.
మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ వీడి వీవింగ్ అండి. కడువా వీవింగు. ప్యూర్ అండి. ప్యూర్ టిష్యూకి.
మొత్తం కడవా వీవింగ్ వస్తుంది, సిల్వర్ బుట్టి.
చాలా బాగా ఆ!
పిల్లలైతే ఈ కలర్ బ్లౌజ్ తీసుకుని దానికి నెట్ నెట్ మీద వర్క్ అట్లా వెళ్తే అసలు సూపర్ ఉంటుందండి ఇవి.
చాలా బావుంటదండి. అసలకింకా forty five rupee forty five thousand rupees sari అన్నా నమ్మొచ్చండి అప్పుడు. <chuckles> ఆ!
అలాగే ఉంటుంది. మీరు ఏంటంటే మెయింటెనెన్స్ తక్కువ కాబట్టి కొంచెం మనకి రీజనబుల్గా వస్తుంది.
అంతే అండి.
అలా అని అందరూ ఇస్తారని అనుకోవద్దు, లక్ష్మీదేవి మాత్రం కొంచెం రీజనబుల్గా ఉందండి ఇది.
<chuckles>
నేను బెనారస్లో కూడా నేను ఈ శారీస్ చూశాను. తిరు చెప్పిన ధర హోల్సేల్ చెప్పారు, ఇప్పుడు మనకి ఇచ్చే తన రీటైల్ ధర అక్కడ హోల్సేల్ చెప్పారు. సో మంచి ధరకు వస్తాయి. మీకు ఇవి కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించుకుని మీరు చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది ఎంత బాగుందంటే మాటలు లేవు అంతే.
నాకు డిజైన్ నచ్చింది.
ఇది కూడా బాగుంది,
ఫ్యాబ్రిక్ నచ్చిందండి. ఎంత పట్టు చీర ఉన్నట్టుందండి అసలు.
కదా, పట్టు చీర ఉన్నట్టు ఆ మెరుపు కానీ ఈ బుటీస్ కానీ.
హ్మ్.
మేము ఎక్కువ సోది చెప్పట్లేదు, ఎక్కువ చేసి చెప్పట్లేదు.
<chuckles>
రేటు చాలా తక్కువ ఉండేటప్పటికి నేను ఆటోమేటిక్గా చీర అందాన్ని చెప్తున్నాను అంతే. నెక్స్ట్ దీని పళ్ళు, బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఓ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు.
అసలు చాలా నచ్చిందండి నాకు.
సూపర్ శారీ అమ్మా కదా, కలర్ కూడా చాలా బాగుంది.
ఆ!
ఎంతవరకు ఉన్నాయి ఈ శారీస్?
ఇయి వచ్చేసండి చూస్తానండి ఒక్క నిమిషము.
రెండు వైపులా కూడా మనకి చిన్న బెనారసీ వచ్చింది, తర్వాత ఇదంతా కూడా బుటీస్ వస్తాయి.
ఆ! మొత్తం బోత్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. రెండు వైపులా ఒకటే.
ఇంకో దాంట్లో చూసి చెప్దాం లేకపోతే.
ఆ! చూస్తానండి ఒక్క నిమిషం ఇప్పుడే చూస్తాను. ఎక్కడో మా వాళ్ళు ఆ!
మంచి వైలెట్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
ఉందండి.
ఇక్కడ ఉంది
మేడం ఇది ఫైవ్ ఫైవ్ ఉందండి. ఫోర్ ఫైవ్‌కి వస్తదండి మనకి.
నేను ఒకటి తీసేసుకుంటాను, సమస్య లేదు అసలు.
తీసుకోండి.
ఎంత బాగుందండి, షూటింగ్లు బాగుంటుంది, లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది.
<laughs>
అసలు ఈరోజు వీడియోలు అన్నీ కూడా షాక్ అయ్యే ప్రైజెస్లా ఉన్నాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ప్రతి చీర కూడా బాగుందండి. ఒక ఐదు వేలు ఐదు వేల ఐదు వందల్లో హాయిగా ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
చక్కగా అండి. ఒక మీకు ఒక త ఫిఫ్టీన్ థౌసండ్‌లో ఒక మూడు, నాలుగు శారీస్ వచ్చేస్తాయి.
మంచి మంచి చీరలు వస్తాయి.
వచ్చేస్తాయండి. మంచి అండ్ మా మంచి క్వాలిటీ శారీస్ అండి మళ్ళీ.
ఇది ఎంత బాగుంది కలర్, మంచి ఆరెంజ్ కలర్, ఇప్పుడు ఫ్యాషన్ ఇది.
ఇది అసలు మామూలుగా లేదండి అసలకి.
బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది.
మీకు ఈ ఇదిగోండండి ఈ బ్లౌజ్ వల్ల, ఆ శారీ వల్ల, కలర్ వల్ల టెన్ అబోవ్ శారీ లుక్ పట్టు లుక్ వస్తుందండి.
పట్టు చీరలు మనకి పది పన్నెండు వేలు పట్టు చీరలు ఉంటాయి చూసావా, సేమ్ ఆ లుక్లో ఉంది.
హ్మ్.
అలా అని ఇది బాగాలేదని కాదు, ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. ప్రతి ఈ బూటీస్ కూడా చక్కగా మనకు ఇంటర్లాక్ వీవింగ్లో వస్తాయి.
ప్యూర్ క్వాలిటీ అండి. ఇదిగోండి నీట్ ఫినిషింగ్.
కాకపోతే ఇది ఏంటంటే మగ్గం మీద అయిపోయిన తర్వాత కట్ చేస్తారు.
అంతే అండి.
ఇదే ప్యూర్ మీరు thirty thousand sorry thirteen twelve టెన్కి వెళ్తే ఇందులోనే వీవింగ్ చేసేస్తారు, అది కడ్వా బుటీ అంటారు.
అవునండి. అవునవును.
చాలా బాగుంది ఇది కూడా కదా, మంచి కలర్,
మెయిన్ బ్లౌజ్ మాత్రం బాగా ఇచ్చారండి అసలకి.
బ్యూటిఫుల్ శారీ. ఇది ఒకటండి, ఇది కూడా చాలా బాగుంది
మనం వేరే ఇది కూడా కలర్ వచ్చింది ఫైవ్ సిక్స్ అనుకుంటా కానండి, ఫైవ్ సిక్స్ కూడా బాగున్నాయండి కలర్స్.
అంతే. కానీ లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా అసలుకి. ఆ! హైట్ ఏ హైట్ ఉన్న వాళ్ళకైనా వస్తదండి.
సరిపోతుంది చీర
మళ్ళీ ఇంతిచ్చి మనం అది ఇయ్యకపోతే కూడా చాలా కష్టం అండి.
కదా.
<laughs>
చీరలు కూడా ఇప్పుడు చూసినంత వరకు అన్ని హైట్ అంటే లెంత్ విడ్త్ పర్ఫెక్ట్గా ఉన్నాయండి, ఎవరికైనా సరిపోతాయి.
ఆ! ఉండాలండి.
ఇది అచ్చం కనకాంబరం కలర్ కదా, ఇది కూడా చాలా బాగుంది, కూల్గా ఉంది శారీ.
ఇది అసలకండి. ఎంత బాగుందోనండి కలర్ అసలకి. ఆ!
నెక్స్ట్ అలా వద్దు మేము లైట్ కలర్కే వెళ్తాం అనుకునే వారికి ఇది ఒక చాయిస్ అండి, ఇది కూడా చాలా బాగుంది. గచ్చకాయ రంగు అంటారు, చాలా బాగుంది ఇది.
అసలు.
బ్లౌజ్ నువ్వు చెప్పినట్టు హైలైట్ అవుతుంది, ఎవరైనా కొనుక్కోవచ్చు అండి, ఏ ఏజ్ వాడు ఎవరైనా కట్టచ్చు.
చాలా అండి. ఇప్పుడు ఈ బ్లౌజు మేడం వేసుకున్నారు చూడండి. ఆ మోడల్‌లో కుట్టించుకోండి.
కొంచెం హైనెక్ అది పెట్టుకుంటే చాలా బాగా చక్కగా లైట్ వెయిట్, సమ్మర్లో మన ఫంక్షన్లో కూడా కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
ఇంగ చీర మీకు ఇంకెంత హైలైట్ అవుతదోనండి అసలకి. <chuckles> అసలు మేడం వేసుకున్న బ్లౌజెస్. హ్మ్.
ఇది కూడా బాగుంది కదా.
ఇది మనకి హ్యాండ్ ప్రింట్ వచ్చి బ్రష్ పెయింట్ వస్తదండి. దాని చుట్టూరు థ్రెడ్ వర్క్ వస్తదండి.
థ్రెడ్ వర్క్ హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
ఆ! ఆ! మొత్తం గూడా.
మళ్ళీ బార్డర్లో కూడా బుటీస్ స్టైల్, సేమ్ ఫ్యాబ్రిక్ అనుకుంటుంది కదా, కానీ ఇది కూడా బాగుంది.
కోట సేమ్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ సేమ్.
ఇది బ్లౌజ్ ఎలా వస్తుంది?
ఫ్యాబ్రిక్ సేమ్. ఇదొచ్చేసి పల్లు టిష్యూ పల్లు వస్తదండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తదండి.
ప్లెయిన్ బ్లౌజ్.
ఎందుకంటే ఇంత ఆల్ ఓవర్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ ప్లెయినే వస్తదండి.
అవును,
ఇది ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ ఫైవ్ ఉందండి.
మనకు వచ్చేసి ఫైవ్ థౌజండ్కి వస్తుందండి.
ఫైవ్ థౌజండ్కి వస్తుంది.
ఫైవ్ థౌజండ్కి వస్తుందండి.
కానీ ఇది కూడా బాగుందండి. మీకు ఇప్పటి వరకు చూపించిన all varieties five five six five five అన్నీ బాగున్నాయి.
ఇది వర్క్ కూడా నీట్గా ఉందండి. మీకు ఎక్కడ కూడా ఇట్లా ఇదిగోండి చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఇదిగోండి, బ్యాక్ సైడ్ కూడా
లేదు, చక్క గుచ్చుకోవడాలు అలా లేకుండా మంచి సాఫ్ట్ క్లాత్ కూడా తెలిసిపోతుంది. ఇది కూడా ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ వచ్చిందండి, ఎక్కడ ఏది పట్టుకోదు.
మొత్తము అసలుకి
బాగున్నాయమ్మా ఇవైతే చాలా బాగున్నాయి.
మీరు చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారండి. ఇంకొకటి ప్రైస్ విషయంలో కూడా మేడం వల్ల మీకు తక్కువకే వస్తున్నాయండి, అది మాత్రం కన్ఫామ్గా చెప్పగలుగుతానండి.
అంతే, మంచి తక్కువ ధరకు వస్తుంది.
ఇదిగోనండి,
మామూలుగా అయితే ఇవి అంత తక్కువ ధరకి రావు. Seven five eight five six eight nine నుంచి స్టార్ట్ అవుతాయి, ఇంకా అలా ఉంటాయి. మనకి ఏంటంటే ఫైనల్గా వచ్చిన ధరే మనకు ముఖ్యం. ఫైవ్ థౌజండ్కి వస్తుంది కాబట్టి హాయిగా తీసుకోవచ్చు.
చాలా బాగుందండి కలర్, ఇది కూడా
ఇది కూడా చాలా బాగుంది. ఇవి కాకుండా ఇంకా ప్యూర్ వెరైటీలు వాళ్ళ దగ్గర చాలా శారీస్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి కొంచెం దూరంగా ఉన్నవారు మీరు స్లాట్స్ బుక్ చేసుకోండి. మేము ఈ టైంకి చేస్తాము అని చెప్తే మీకు ఒక అమ్మాయిని అట్లా రెడీ పెట్టి ఉంచుతారు. మీరు వీడియో కాల్లో చూసుకున్నాక అప్పుడు అంటే మీకు ఓపికగా చూసుకోవచ్చు. అంటే మరీ ఏదో ఒక చీర కనుక కాకుండా మీకు ఏదైనా శుభకార్యం ఉంది, దూరంగా ఉండిపోయారు అబ్రాడ్, లేకపోతే ఇక్కడే ఏపీ నుంచి కానీ ఎక్కడి నుంచైనా మీరు స్లాట్ బుక్ చేసుకోండి, మెసేజ్ పెట్టండి లక్ష్మికి, ఈ టైము మేము చేస్తాము, మాకు ఈ టైం ఇవ్వండి అని చెప్పండి. ఆ టైము మీకు హాఫ్ అన్ అవర్ వన్ అవర్ మీరు అడిగిన చీరలన్నీ కూడా ఒక అమ్మాయి మీకు ఉండి చక్కగా చూపిస్తుంది. సో టైం కూడా మీరు స్లాట్లను కూడా బుక్ చేసుకోవచ్చు.
చూపిస్తానండి.
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి చిలక పచ్చ, హాయిగా ఉంది చీర.
ఇదిగోనండి, ఇది ఒక కలర్, కలర్ చాలా బాగుందండి. <laughs> ప్రజెంట్గా
ఇవాళ అన్నీ కూడా స్పెషల్ శారీస్ అండి. ఏ చీరకు ఆ చీర అన్నీ బాగున్నాయి. ఇందులో మీకు నచ్చాల్సిందల్లా ఏంటంటే కలర్స్ అంతే, ప్రతిదీ ఫ్యాబ్రిక్ బాగుంది.
అంతేనండి.
ధర కూడా మీకు నచ్చుతుందనే నేను చెప్తున్నాను. ఎందుకంటే ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ లోపే, అంటే ఫైవ్ ఫైవ్ లోపే. అసలు ఎన్ని మూడు నాలుగు వెరైటీలు పైన చూపించాము మనం కదా, ఐదారు పైనే చూపించాము.
ఐదారు పైన చూపించామండి, ఫైవ్ సిక్స్ వెరైటీస్ చూపించాము ఈ వీడియోలో.
మీరు మీకు నచ్చిన ధరకు మీరు వెళ్ళవచ్చు.
అవును అవునండి.
చాలా బాగున్నాయండి లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్ల కూడా. మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.